జరుగు రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
సెప్టెంబర్
శిక్షణా తరగతులను జయప్రదం చేయండి. రాష్ట్ర శిక్షణా తరగతులను జయప్రదం చేయండి. రాష్ట్ర శిక్షణా తరగతులను జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. రాష్ట్ర శిక్షణా తరగతులను జయప్రదం చేయండి. సెప్టెంబర్ 3, 4, 5 రాష్ట్ర శిక్షణా తరగతులను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. సెప్టెంబర్ 2, 3, 4, 5 తేదీల్లో జరుగు రాష్ట్ర శిక్షణ తరగతులను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
సెప్టెంబర్ 2, 3, 4, 5 తేదీల్లో అనంతపురం నగరంలో జరుగు రాష్ట్ర శిక్షణ తరగతులను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
2, 3, 4, 5 తేదీల్లో అనంతపురం నగరంలో జరుగు రాష్ట్ర శిక్షణ తరగతులను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
సెప్టెంబర్ 2, 3, 4, 5 తేదీల్లో అనంతపురం నగరంలో జరుగు రాష్ట్ర విద్యా వైజ్ఞానిక. కె భాస్కర్, PDSU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అనంతపురం నగరంలో యాదవ్ ఫంక్షన్ హాల్ నందు సెప్టెంబర్ 2, 3, 4, 5 తేదీల్లో PDSU రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులు మరియు జనరల్ కౌన్సిల్ జయప్రదం చేయాలని సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నాం. ఈ యొక్క 4 రోజుల పాటు జరుగుతున్నటువంటి క్లాసులు మొదటి రోజు 2వ తేదీన ఆర్ట్స్ కాలేజ్ నుండి tower clock, Saptagiri circle, Ambedkar విగ్రహం వరకు భారీ ఎత్తున విద్యార్థుల ప్రదర్శన చేయడం జరుగుతూ ఉంది. 3వ తేదీన యాదవ్ ఫంక్షన్ హాల్లో PDSU రాష్ట్ర క్లాసుల ప్రారంభ ఉపన్యాసం రాయలసీమ ఉద్యమ నేత భూమన్ గారు ప్రారంభ ఉపన్యాసం చేస్తారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగంలో నెలకొన్నటువంటి సమస్యలు వివరించడానికి ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్ APTF రాష్ట్ర అధ్యక్షులు హృదయరాజు గారు జాతీయ అంతర్జాతీయ పరిస్థితులు వివరించడం కోసం భారత కార్మిక సంఘాల సమైక్య IFTU రాష్ట్ర అధ్యక్షులు పి ప్రసాదన్న గారు, అదేవిధంగా PDSU 50 సంవత్సరాల ఉద్యమ చరిత్రను వివరించడానికి PDSU మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామ్మోహన్ అన్న గారు ఈ యొక్క క్లాసులో 4 రోజుల పాటు వివరించడం జరుగుతూ ఉంది. ఈ క్లాసుల్లో విద్యారంగంలో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా నెలకొన్నటువంటి సమస్యలు పూర్తి స్థాయిలో చర్చించి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించడం కోసం ఈ క్లాసులు నిర్వహించుకోవడం జరుగుతుంది. కేంద్రంలో మోడీ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కూడా విద్యా వ్యవస్థను కూడా నిర్వీర్యం చేయడానికి ఈరోజు సిద్ధమవుతా ఉంది. నూతన జాతీయ విద్యా విధానాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ నూతన జాతీయ విద్యా విధానంలో దేశవ్యాప్తంగా విద్యా రంగానికి పెను ప్రమాదంగా మారుతూ ఉన్నది. విద్యా కాషాయీకరణం, ప్రైవేటీకరణం చేయడానికి ఈరోజు దేశంలో మోడీ వ్యవహరిస్తూ ఉన్నాడు. విదేశీ యూనివర్సిటీలని ఆంధ్రప్రదేశంలోకి ఆహ్వానిస్తూ ఉన్నాడు.
వేలాది మంది పాఠశాలను ఈరోజు మూసివేసినటువంటి పరిస్థితి దేశంలో కనపడతా ఉంది. రాష్ట్రంలో లోకేష్ గారు యువగళం పాదయాత్రలో నేను అధికారంలోకి వచ్చిన వెంటనే గత ప్రభుత్వం చేసినటువంటి 84, 85, 117 జీవోలను తక్షణమే రద్దు చేస్తా, ఈ యొక్క జీవోను సంబంధించినటువంటి నేను రెడ్ బుక్లో రాసుకున్నాడని చెప్పడం జరిగింది. మేము ఈ సందర్భంగా ఒకటి ఆడుతూ ఉన్నాం, మీరు రాసుకున్నటువంటి రెడ్ బుక్లో రాసుకున్నటువంటి 117వ జీవో ఎక్కడ పోయిందని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. తక్షణమే విద్యారంగం నెలకొన్నటువంటి సమస్యలు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే స్పందించి పరిష్కరించాలని ఈ యొక్క క్లాసులు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క 3 రోజుల పాటు జరిగినటువంటి రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులు మరియు జనరల్ కౌన్సిల్ని జయప్రదం చేయాలని అందరికీ కోరుతా ఉన్నాం.
నా పేరు వీరేంద్ర, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి. సెప్టెంబర్ 2, 3, 4, 5వ తారీఖున రాష్ట్ర శిక్షణా తరగతుల్ని మన అనంతపురం నగరంలోని యాదవ్ ఫంక్షన్ హాల్లో చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి విద్యా వ్యవస్థ ఎలాగుంది, విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వైఖరి ఎలాగుంది అనేది కూలంకషంగా అక్కడికి వచ్చినటువంటి వక్తలు పూర్తి స్థాయిలో విద్యార్థులకి చెప్పడం జరుగుతూ ఉంది. వీటిని పూర్తి స్థాయిలో విద్యార్థుల తల్లిదండ్రులు అయితేనేమి వీటిని పూర్తి స్థాయిలో వాటిని విని ఏదైతే ఆచరణలో ఏదైతే ఇప్పుడైతే ఇప్పుడున్నటువంటి విద్యా వ్యవస్థలో లోపాలేంటి, వాటి పరంగా మనం ఏ విధంగా సరిదిద్దుకోవాలనేసి రావాలని, దీన్ని జయప్రదం చేయాలని విద్యార్థుల్ని మేము వేడుకుంటున్నాం. అలాగే 2వ తారీఖున పెద్ద ఎత్తున దరిదాపుగా 3000 మందితో అనంతపురం ఆర్ట్స్ కళాశాల నుంచి టవర్ క్లాక్ మీదుగా మరియు అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ఎత్తున ర్యాలీ చేపడతా ఉన్నాం. అంటే 3, 4, 5వ తారీఖున రాష్ట్ర శిక్షణా తరగతులను జయప్రదం చేయాలని దానిలో భాగంగానే ఈ ర్యాలీ చేపడతా ఉన్నాం. ఈ ర్యాలీకి పెద్ద ఎత్తున విద్యార్థులు పాల్గొని జయప్రదం చేయాలని మేము కోరుతా ఉన్నాం.